భీష్మ ఏకాదశి పిండి దీపాల పూజ. ఓం నమో వెంకటేశాయ. భీష్మ ఏకాదశి శుభదినాన భగవంతుని ఆశీస్సులు పొందేందుకు పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని పూజ చేసే విధానాన్ని తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత. భీష్మ ఏకాదశి మహాభారతంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. భీష్ముడు ఈ రోజున పరమపదం చేరాడు. ఈ రోజు ఉపవాసం చేసి భగవంతుని ధ్యానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. పూజా సామగ్రి. ఈ పూజ చేయడానికి కావాల్సిన సామగ్రి: గోధుమ లేదా బియ్యం పిండి, నెయ్యి, వత్తులు, పసుపు, కుంకుమ, పుష్పాలు, తీర్థం, తాంబూలం, నైవేద్యం. పిండి దీపాల తయారీ. ముందుగా గోధుమ పిండిని కొద్దిగా నీటితో కలిపి మృదువుగా ముద్దలా చేసుకోవాలి. చిన్న చిన్న గుండ్రని ఆకారంలో ముద్దలుగా చేసి మధ్యలో గుంట వేసి వత్తులు ఉంచాలి. వీటిని నెయ్యితో నింపాలి. పూజా విధానం. వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందు పిండి దీపాలను ఉంచి నెయ్యితో వెలిగించాలి. విష్ణువు అష్టోత్తర శతనామావళిని పారాయణం చేస్తూ దీపాలను సమర్పించాలి. నైవేద్యం సమర్పణ. స్వామివారికి నైవేద్యంగా పాయసం, వడపప్పు లేదా పండ్లు సమర్పించాలి. భక్తితో భజనలు పాడుతూ హారతి ఇవ్వాలి. మంగళహారతి. మంగళహారతిని భక్తిపూర్వకంగా స్వీకరించి ఇంటి సభ్యులకు పంచాలి. భీష్మ ఏకాదశి ఉపవాసాన్ని భగవంతుని స్మరణతో కొనసాగించాలి. ముగింపు. ఈ పవిత్ర దినాన పిండి దీపాలతో పూజ చేసి వెంకటేశ్వరుని కృపకు పాత్రులమవుదాం. శ్రీనివాసుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీ వెంకటేశాయ నమః. ఇలాంటి
नमस्ते, हमारे सनातन परिवार में आपका स्वागत है। हमारे सनातन ऐप।
నమస్కారం. మీ ఇంటికి లక్ష్మీదేవి కృప ఎప్పుడొస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? కొన్ని ముఖ్యమైన విషయాలు పాటిస్తే ఆమె అనుగ్రహం ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉండటమే కాకుండా ధన, ఐశ్వర్యం నిండిపోతాయి. ఈ వీడియోలో ఆ 9 ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. 1. శుభ్రమైన ఇల్లు. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో తెలుసా? శుభ్రత ఉండే ఇంటిలోనే. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. కూర్చొనే ప్రదేశం, దేవాలయం శుభ్రంగా ఉంచండి. 2. కుండలో నీరు ఎప్పుడూ ఉంచడం, keeping water in a pot. నీరు అనేది జీవానికి ప్రాణాధారం. ఇంట్లో ఎల్లప్పుడూ నీటిని శుభ్రంగా ఉంచితే అది సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది.
ముఖ్యంగా తామ్ర పాత్రలో ఉంచడం మంచి ఫలితాలను ఇస్తుంది. 3. పూజా గది స్థానము. Right placement of puja room. లక్ష్మీదేవిని ఆకర్షించాలంటే పూజా గదిని ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచాలి. ఏదైనా అపశకునం రాకుండా ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. 4. పూజా గదిలో దీపం. Lighting a lamp in puja room. సాయంత్రం సమయంలో నెయ్యి దీపం లేదా గోమయ దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీపాన్ని ప్రధాన ద్వారానికి ఉంచితే చెడు శక్తులు దూరమవుతాయి. 5. తొలిచూపు ఎక్కడ పడుతోంది? First sight after waking up. మీరు లేచిన వెంటనే చూడే మొదటి వస్తువు ఏదైనా శుభమైనదే ఉండాలి. దేవుడి చిత్రాన్ని, తులసి చెట్టును చూడడం మంచిది. ఇది మీ రోజంతా శుభంగా ఉండేలా చేస్తుంది. 6. వాస్తు దోషాలు. వాస్తు డిఫెక్ట్స్ టు అవాయిడ్. లక్ష్మీదేవి ఆశీర్వాదం అందుకోవాలంటే ఇంట్లో వాస్తు దోషాలు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంటి వాయువ్య, ఈశాన్య దిశలలో చెత్త లేకుండా ఉంచండి. 7. శుభ దినాలలో లక్ష్మీ పూజ. Special pujas on auspicious days. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. కార్తీక మాసం, దీపావళి రోజుల్లో ప్రత్యేకంగా లక్ష్మీదేవి పూజ చేస్తే ఆమె కృప ఎల్లప్పుడూ ఉంటుంది. 8. నెగటివ్ ఎనర్జీ దూరం చేయండి. Remove negative energy. ఇంట్లో ఎప్పుడూ శాంతి ఉండేలా చూసుకోవాలి. గొడవలు, అపశబ్దాలు దూరంగా ఉంచండి. లక్ష్మీదేవి శాంతి, ఐశ్వర్యాన్ని ఇష్టపడుతుంది. మీరు ఈ 9 విషయాలను పాటిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కృప ఎప్పుడూ ఉంటుంది. మీరు కూడా ఈ విషయాలను పాటించండి మరియు మీ జీవితంలో ఐశ్వర్యం, సంపదను పొందండి. ఈ
తులారాశి వారికి తెలియని నిజాలు, గొప్ప అవకాశాలు. నమస్తే, Elevate Voice ఛానల్కు స్వాగతం. మీరు తులారాశి వ్యక్తేనా, లేక మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులెవరైనా తులారాశివారా? ఈ వీడియోలో మనం తులారాశి వారికి తెలియని నిజాలు, వారి ప్రత్యేకతలు మరియు ఈ ఏడాది వారికి ఎదురుకాబోయే గొప్ప అవకాశాలను తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఊహించని ఆసక్తికరమైన విషయాలు మీకోసం ఉన్నాయి. తులారాశి వారిని న్యాయప్రియులు, సమతుల్యమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు అని చెప్పొచ్చు. వీరు ఎవరితోనైనా మంచి అనుబంధాన్ని ఏర్పరచుకునే మృదువైన మనస్కులు. ఎలాంటి సమస్య వచ్చినా భావోద్వేగాలకు కాకుండా లాజిక్కు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కాబట్టి జీవితంలో ప్రతి నిర్ణయం చాలా ఆచితూచి తీసుకుంటారు. కానీ ఈ సహజమైన సమతుల్యతే వీరికి కొన్నిసార్లు సమస్య కూడా అవుతుంది. ఎందుకంటే అసలు డిసిషన్ తీసుకోలేకపోవడం లేదా తీసుకున్న నిర్ణయాన్ని మళ్ళీ మళ్ళీ మార్చుకోవడం వీరి ప్రధాన సమస్య.
తులారాశి వారిలో మీరు ఊహించనివి కొన్ని విశేషాలు ఉన్నాయి. వీరు సహజంగా అందమైన వ్యక్తులు మాత్రమే కాదు, వారి ఆలోచనలు కూడా అందంగా ఉంటాయి. చాలా మందికి వీరు బలమైన వ్యక్తులుగా కనిపించినా లోపల చాలా సున్నితంగా, సున్నితమైన మనసుతో ఉంటారు. తులారాశివారు ఒంటరిగా ఉండడం ఇష్టపడరు. ఎప్పుడు మంచి సంబంధాలు, మంచి వాతావరణం కావాలి. వీరు క్రియేటివ్గా ఆలోచించగలరు. అందుకే ఆర్ట్, డిజైన్, కమ్యూనికేషన్ ఫీల్డ్స్లో ఎక్కువగా మెరుగై ఉంటారు. గొప్ప అవకాశాలు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఏ ఏ రంగాల్లో అద్భుతమైన అవకాశాలు కలుగుతాయో తెలుసా? ఇదిగో మీకోసమే. వ్యాపార ఎంటర్ప్రెన్యూర్షిప్. మీరు వ్యాపారంలోకి వెళ్లాలనుకుంటున్నారా? ఇదే సరైన సమయం. మీ కమ్యూనికేషన్ స్కిల్స్, క్రియేటివ్ థింకింగ్ వల్ల మీరు గొప్ప విజయం సాధించగలరు. Creative field, designing, YouTube, writing, cinematography వంటి రంగాల్లో ఉన్నవారు ఈ ఏడాది మంచి గుర్తింపు పొందే అవకాశం ఉంది. సంబంధాలు, ప్రేమ, కొత్త సంబంధాలు కలుగుతాయి. పాత సంబంధాలలో చక్కటి మార్పులు కనిపిస్తాయి. మీరు ఈ ఏడు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మీ భవిష్యత్తు మరింత మెరుగవుతుంది. తులారాశి వారికి మూడు ముఖ్యమైన సూచనలు. ఇదిగో మీ జీవితాన్ని మెరుగుపరిచే మూడు ముఖ్యమైన సూచనలు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దానిని నమ్మండి. అనవసరమైన డైలమాలో పడకండి. మీ మానసిక ప్రశాంతత కోసం టైం కేటాయించండి. మైండ్ క్లారిటీ లేకపోతే అవకాశాలను కోల్పోతారు. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. సరైన అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు తులారాశి వారేనా? ఈ విషయాలు మీలో ఎంతవరకు నిజమో కామెంట్లో చెప్పండి. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య, వ్యక్తిత్వ విశ్లేషణల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన ప్రతి లైక్, కామెంట్, షేర్ మా ఛానల్ను మరింత ముందుకు తీసుకెళ్తుంది. తొలి వీడ్కోలు.
చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభ సమయం తులారాశి వారికి ఆసన్నమైపోయింది. సమాజంలో గణనీయమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు పెరుగుతుంది. తులారాశి మిత్రులారా, ఎప్పటి నుంచో కోర్టు వ్యవహారాల్లో ఉన్నాయి చూసారా, ఆ చిక్కులన్నీ తొలగిపోతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అద్భుతంగా ఉంటుంది కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేసే చోట సహ ఉద్యోగుల దగ్గర నుంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. గౌరవ మర్యాదలు పెరుగుతుంది, ప్రమోషన్స్ పెరుగుతుంది, ఇంక్రిమెంట్స్ పెరుగుతుంది. ఎన్నో రోజులుగా మీరు కోరుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్స్ దొరుకుతుంది. మీకు అవార్డ్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. వాణిజ్య పరంగా expansion of your business, industry tours వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మల్టిపుల్ గా మీ వ్యాపార సంస్థను పెంచుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. డెడ్ స్టాక్స్ అంతా క్లియర్ అవుతున్నాయి.